ఫ్రెండ్స్, విద్యార్థులను చంపేయండి, కేంద్ర ప్రభుత్వం సంచలన ఆదేశాలు. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, బంగ్లాదేశ్లో విద్యార్థులు హింసాత్మక నిరసనలు నిరంతరం పెరుగుతున్నాయి. దేశంలో పెరుగుతున్న హింసాత్మక సంఘటనలను అణిచివేసేందుకు కర్ఫ్యూ విధించారు. బంగ్లాదేశ్ వీధుల్లో భారీగా సైనికులు మోహరించారు. అయితే ప్రభుత్వం యాక్షన్ మోడల్లోకి వచ్చింది. కర్ఫ్యూను ఉల్లంఘించే వారిని చూడగానే కాల్చేయాలని పోలీసులు ఆదేశించింది. ఈ వారం హింసలో ఇప్పటి వరకు నూట ముప్పై మూడు మంది మరణించారు. ఇది పదిహేను సంవత్సరాలుగా అధికారంలో ఉన్న ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వానికి పెద్ద సవాలుగా రుజువు చేస్తుంది. ప్రణాళికబద్ధమైన దౌత్య పర్యటన కోసం షేక్ హసీనా విదేశాల్లో ఉన్నారు. అయితే నిరసనల కారణంగా ఆమె ప్రణాళికను రద్దు చేసుకుంది. బంగ్లాదేశ్ నుండి ఒక వేల మందికి పైగా భారతీయ విద్యార్థులు వివిధ సరిహద్దుల ద్వారా లేదా విమానం ద్వారా భారతదేశానికి తిరిగి వచ్చారు. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ కూడా దీనిపై ప్రకటన చేసి విద్యార్థుల భద్రతకు హామీ ఇచ్చారు. మరోవైపు ఈ రోజు బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు వివాదాస్పద ఉద్యోగ కోటాను రద్దు చేయాలా వద్దా నిర్ణయించుకుంది. అయితే బంగ్లాదేశ్లోని అధికారులు మొత్తం ఇంటర్నెట్ను మూసివేశారు. దేశవ్యాప్తంగా కమ్యూనికేషన్లో తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రభుత్వం వెబ్సైట్లు ఇప్పటికీ ఆఫ్లైన్లో ఉన్నాయి. అనేక ప్రధాన వార్తాపత్రికలు తమ సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్లను నవీకరించలేకపోతున్నాయి. యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ బంగ్లాదేశ్కు ప్రయాణించకుండా అమెరికన్లకు సలహా జారీ చేసింది. బంగ్లాదేశ్ రాజధాని ఢాకా మరియు ఇతర ప్రాంతాల్లో ప్రభుత్వ ఉద్యోగాలలో కోటా విధానాన్ని సంస్కరించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థుల నిరసన కారణంగా హింస పెరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్పై బంగ్లాదేశ్ స్వతంత్ర యుద్ధంలో పోరాడి యోధుల బంధువులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో ముప్పై శాతం వరకు రిజర్వేషన్లు కల్పించాలని, కోటా విధానం రద్దు చేయాలని నిరసనకారులు డిమాండ్ చేస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.